నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు ఫ్యాషినో బండికి ఒకటి బ్యాటరీ ఖరాబ్ అయిపోయింది. సో ఈ బ్యాటరీ అయితే బయటకు తీసి చూస్తున్నా చూడండి. చూస్తే ఇక్కడ వచ్చేసి వైటీజెడ్ సిక్స్ వి అని ఇచ్చాడు. ఏం కంపెనీ ఇది? టాటా బ్యాటరీ కంపెనీ. ఓకేనా, ఇది టాటా బ్యాటరీ కంపెనీ. మనకు ఇది బ్యా కంపెనీతో పాటు ఇది బండితో పాటు వచ్చిన బ్యాటరీ ఇది. సో మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు కొత్త బ్యాటరీ వేస్తున్నాము. అమరాన్ కంపెనీ బ్యాటరీ తీసుకొచ్చాము. సో ఇది వచ్చేసి ఏపీ బీటీ జెడ్ ఫైవ్ L అని వచ్చింది. సో మరి ఇది వచ్చేసి వైటీజెడ్ సిక్స్ వి వచ్చింది కదా, మరి ఎలా అంటే ఈ సే ఈ బ్యాటరీకి బదులుగా ఇప్పుడు మనం ఫైవ్ జెడ్ ఫైవ్ వేసుకోవచ్చు. సో ఇదనమాట. మీకు అది వేసి చూపిస్తాను. సో బ్యాట్ బ్యాటరీ అయితే బయటికి తీసేసాము. ఉంది బండి స్టార్ట్ చేయమ్మా. తాళం ఆన్ చేసావా? స్టార్ట్ చేయి. ఇది పట్టుకోవాలమ్మా. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ బండి అయితే మనం బ్యాటరీ పెట్టేసాము. బండి కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ బ్యాటరీ వచ్చిన ప్లేస్లో జెడ్ ఫైవ్ బ్యాటరీ వేయొచ్చు. సో ఇది కన్ఫామ్. ఓకేనా.